నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు 10వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం మంగళవారము. ఇంక అన్ని ప్రాంతాల టమాటా రేట్లు అయితే కనుక్కున్నామన్నా, చెప్తాను ఆ వివరాలన్నీ మీకు. మీరు అంతకంటే ముందు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న, లైక్ కొట్టండి. ఇంకా కలికిరి 15 కిలోల బాక్సు ఈరోజు 300 టాప్ అయితే పడిందన్న. Kalikiri 15 kilo box 350 rupees top. Palacode 15 కేజీల బాక్స్ 270 రూపాయలు అయితే టాప్ పడింది. పాలకోడ్ 15 కేజీలు 15 kgs box 270 rupees top. Kalakada 15 కేజీల బాక్స్ 380 రూపాయలు టాప్ అయితే పడింది. Kalakada 15 kilo box 380 rupees top. Hosur 25 kilo box 400 rupees to 500 rupees top. Hosur 25 కిలోల బాక్స్ 400 500 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. కోలార్ 15 కిలోల బాక్స్ 420 రూపాయలు టాప్ అయితే పడింది. Kolar 15 kilo box 420 rupees top. Madanapalle 650 rupees top. Bagepalli 15 కిలోల బాక్స్ 400 రూపాయలు top. Bagepalli 15 kilo box 400 rupees top. Chintamani 14 కిలోల బాక్స్ 430 రూపాయలు top. Chintamani 14 kgs box 430 rupees top. Vaddipalli 15 kilo box 350 రూపాయలు అయితే టాప్ పడింది. వడ్డిపల్లి 15 కిలోల బాక్స్ 350 రూపాయలు టాప్ అయితే పడింది. తిరుపతి 30 కిలోల బాక్సు 500 అయితే టాప్ అయితే పడింది. ఇది బయట ప్రాంతం టమోటా మార్కెట్ ధరల వివరాలన్న.